Hi friends, welcome to B D FARMS. Friends, 1 month వచ్చిన చిక్స్కి రెక్కలు కట్ చేయడం వల్ల లాభాలు నష్టాలు అని చూసుకుంటే, నేనైతే రెక్కలు కట్ చేయడం వల్ల అయితే లాభమే ఉందనుకుంటున్నాను. ఎందుకంటే అవి తిన్న ఫీడ్ అంతా రెక్కలకి ఈకలకి పట్టకుండా వాటి బాడీకి పట్టి కరెక్ట్గా సరిగ్గా ఇది ఎదిగే టైం కాబట్టి అవి తొందరగా గ్రోత్ వస్తాయి. ఈ రెక్కలు కట్ చేయడం వల్ల వాటికి 1-2 రోజులు కొంచెం లైట్గా ఇబ్బంది ఉన్నా సరే తర్వాత ఈజీగా అలవాటు పడిపోతాయి. అంతకుమించి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే అది సీజన్ వారీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ప్రజెంట్ వచ్చేసి సమ్మరే కాబట్టి పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు ఫ్రెండ్స్. అదే వింటర్ అనుకోండి, దోమలు ఎక్కువ ఉండటం వల్ల అవి రెక్కలు మనం కట్ చేసిన వల్ల తక్కువ ఉండటం వల్ల కొడతా ఉంటాయి. అలా అని కట్ చేయకుండా వదిలేస్తే రెక్క మరీ తోక మీద వరకు పెరిగిపోయి పిల్ల గ్రోత్ స్లోగా ఉంటుంది. అప్పుడు కూడా కట్ చేసి మనం దోమతెరలో యూజ్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది అయితే గూడు రెక్కలు ఉన్నాయి కట్ చేయాలంటారు, అవి నాకు అంతగా ఐడియా లేదు. నేనైతే ప్రతి బ్యాచ్కి రెక్కలు కట్ చేస్తూనే ఉంటాను. కొంతమంది తెలియని వాళ్ళు రెక్కలు అవి కిందకి జాచినా సరే అవి రెక్కలు పెరిగినాయి అనుకుని కట్ చేసేస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, ఈ రెక్కలు బారు పెరగటం వేరు, రెక్కలు కిందకి జార్చడం వేరు. కిందకి జారిస్తే అవి health ఇష్యూస్ ఉన్నాయని చూసుకోవాలి. మన తోక మీద వరకు రెక్కలు పెరిగి అవి ఉంటేనే కట్ చేయాలి తప్ప, అవి రెక్కలు చాచినప్పుడు health ఇష్యూ అని గుర్తించాలి. అవి అలా కాకుండా బ్లైండ్గా కట్ చేస్తే ఏమీ యూజ్ ఉండదు. అలాగని కోడిపిల్లలు రెక్కలు చేస్తే వాటికి విటమిన్స్ సప్లిమెంటరీస్ సరిగ్గా అందట్లేదు అని అర్థము. అలా అని అన్ని పిల్లలకి అలాగే ఉండదు. ఒక 10 పిల్లల బ్యాచ్లో ఒక పిల్ల 2 పిల్లలకి సరిగ్గా మేతలు అందక విటమిన్స్ అందక అలా రెక్కలు జారుస్తాయి. అలాంటి వాటిని తల్లి దగ్గర నుంచి సపరేట్ చేసి సపరేట్గా కేర్ తీసుకోవాలి. లేదంటే అవి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. వాటికి మనం మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అలా ఇచ్చుకుంటా వాటిని ఇంప్రూవ్ చేసుకోవాలి తప్ప జస్ట్ రెక్కలు కట్ చేస్తే మాత్రం ఉపయోగం ఉండదు. అలాగని రెక్కలు మరీ చివరికల్లా కట్ చేయకూడదు. జస్ట్ కొంచెం పిల్లల ఏజ్ బట్టి ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ లోపే కట్ చేయాలి. ఇలా రెక్కలు కట్ చేయడం వల్ల పిల్లలు గ్రోత్ రావడంతో పాటు పెరిగే కొద్దిగా అందంగా నీట్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి వాటాలు కూడా క్లియర్గా క్లారిటీగా కనపడతాయి. 1 మంత్ 2 మంత్ అంటే పిల్లలకి ఎదిగే వయసు కాబట్టి మనం రెక్కలు కట్ చేసిన కట్ చేయకపోయినా సప్లిమెంటరీస్, విటమిన్స్, ఇవి కాల్షియం పర్ఫెక్ట్గా అందిస్తూనే ఉండాలి. లేదంటే పిల్ల గ్రోత్లో డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఏజ్లో సరైన ఫీడింగ్ అందించకపోతే పిల్లల ఎదుగుదలలో ఖచ్చితంగా గ్రోత్లో తేడా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీటికి. అలాగే టైం టు టైం వ్యాక్సిన్లు వేసుకుంటానే ఉండాలి. లేదంటే వచ్చే రోగాలకి చిన్నపిల్లలు ఊరినే చనిపోతాయి. వాటర్లో వచ్చేసి పసుపు, సిప్లెక్షన్ పౌడరు, ఓఆర్ఎస్లు, అలాగే సమ్మర్లో అయితే మజ్జిగ కల్పిస్తూ ఉండాలి. మనం చిక్స్ని 2-3 మంత్స్ వచ్చే వరకు చక్కటి గ్రోత్ వచ్చేలా చూసుకుంటేనే ఫామ్ ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. మంచి మంచి క్వాలిటీ పెట్టలు కానీ పుంజులు కానీ మన చేతికి వస్తాయి. పిల్లల రెక్కలు కట్ చేయడంలో నాకు తెలిసిన విషయాలు షేర్ చేసుకున్నా friends. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.